హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో క్రాస్ మార్కెట్ అనే కాన్సెప్ట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఇది first revolutionary A I based automated arbitrage trading platform. అసలు ఈ ఆర్బిట్రేజ్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ అంటే ఏంటి అనేసి మనము రాబోయే స్లైడ్స్లో అయితే చూద్దాము. సో ఇది వీళ్ళు చెప్పినట్టుగా ఏఐ బేస్డ్ అండి. సో టోటల్గా కంప్లీట్గా మనకి ఆటోమేటిక్ ట్రేడింగ్ అనేది జరగడం జరుగుతుంది. సో ఇది ఒక రెవల్యూషనరీ క్రిప్టో బేస్డ్ ప్లాట్ఫామ్. మనకి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది యూస్ చేసి ఈ యొక్క ప్లాట్ఫామ్ని వీళ్ళు బిల్డ్ చేయడం జరిగింది. సో రియల్ టైం ట్రేడింగ్ అనేది, ఆర్బిట్రేజ్ ట్రేడింగ్ అనేది జరగడం జరుగుతుందండి. సో ఇది ఇన్వెస్టర్స్కి, ఎక్స్పర్ట్స్కి అండ్ అలాగే యామెచ్యూర్ ట్రేడర్స్ అంటే బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా డిజైన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డీసెంట్రలైజ్డ్, ట్రాన్స్పరెంట్ అండ్ అలాగే మంచి పర్ఫార్మెన్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో క్రాస్ మార్కెట్ యొక్క అడ్వాంటేజ్ ఏంటి వేరే వాటితో కంపేర్ చేస్తే అంటే ఇక్కడ మనకి లో risk and high scalability అయితే ఉంటుంది. అండ్ ప్రాఫిట్స్ అనేటివి మనకి వా మార్కెట్లో జరిగే ఫ్లక్చుయేషన్స్లో కానివ్వండి, లేకపోతే మార్కెట్ ట్రెండ్స్, సో దీన్ని బేస్ చేసుకుని ప్రాఫిట్స్ అనేటివి కాకుండా మనకి కన్సిస్టెంట్గా అనేటివి ప్రొవైడ్ చేస్తూ ఉంటుందండి. సో వాటిని డిపెండ్ అనేది లేకుండా వాటి మీద. సో అండ్ అలాగే మనకి ఇక్కడ నాన్ కాంప్లెక్సిటీ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈజీగా రిటర్న్స్ అనేటివి తీసుకోవచ్చు మంచిగా. మనం ఎందుకు క్రాస్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే మనకి కన్సిస్టెంట్గా డైలీ ప్రాఫిట్స్ అనేటివి వస్తాయి. Emotion free auto trading. So ఇక్కడ మనము ఎవ్రీ టైం మానిటర్ ముందు కూర్చొని ఆ యొక్క ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ని చూసుకుంటూ మనం ఇట్లా ట్రేడింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మనకి రోబోట్ అనేది చేస్తుంది కాబట్టి ఎమోషన్స్తో పని లేదనమాట. అదే ఆటోమేటిక్గా మనకి ప్రాఫిట్స్ అనేది తెచ్చిపెడుతుంది. Twenty four by seven non stop trading అనేది ఉంటుంది. గ్లోబల్ ఎక్స్చేంజ్ నెట్వర్క్లో మినిమం రిస్క్ ఉంటుంది, బిగినర్ ఫ్రెండ్లీ అండ్ అలాగే స్కేలబుల్గా ఉంటుంది. So what is arbitrage? So ఇప్పటివరకు మనం ఆర్బిట్రేజ్ ట్రేడింగ్, ఆర్బి ఆర్బిట్రేట్ ట్రేడింగ్ అంటున్నాం కదా. సో అంటే ఏంటి అసలు అంటే ఈ ఆర్బిట్రేజ్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఒకటే క్రిప్టో కరెన్సీ చాలా ఎక్స్చేంజెస్లో ఉంటుంది. సో అన్ని ఎక్స్చేంజెస్లోనూ కూడా సేమ్ ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది ఉండదండి, కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్రిప్టో కరెన్సీ ఒక కాయిన్ వచ్చేసి ఒక దాంట్లో లక్ష రూపాయలు ఉందంటే ఇంకొక దాంట్లో లక్ష పదివేలు ఉండొచ్చు. సో ఇప్పుడు ఇలాంటి ఛాన్స్ అనేది కంపెనీ అనేది తీసుకొని ఏం చేస్తుందంటే ఇక్కడ రోబోట్ అనేది లక్ష రూపాయలు ఉన్న కాయిన్ అనేది ఇక్కడ కొనేసి ఎక్కడైతే లక్ష పదివేలకు అమ్ముతున్నారో సో అక్కడ అమ్మేస్తుంది. అంటే ఇక్కడ పదివేల రూపాయలు ప్రాఫిట్ అనేది కంపెనీకి రావడం జరుగుతుంది ఆ రోబోట్ ద్వారా. సో ఈ విధంగా మనకి ప్రాఫిట్స్ అనేవి జనరేట్ చేసి మనకి రిటర్న్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో రోబో ఆర్బిట్రేజ్ ఎందుకు చూస్ చేసుకోవాలనుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడ మంచి ప్రైస్ కనిపిస్తే అక్కడ ఇది ట్రేడింగ్ అనేది చేసేస్తుంది కాబట్టి, బై సెల్ చేసేస్తుంది కాబట్టి సో మనం రోబో ట్రేడింగ్ అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సో ఈ క్రాస్ మార్కెట్ అనేది ప్రతి ఒక్కరు కూడా daily zero point five percent నుంచి వన్ పర్సెంట్ ప్రాఫిట్స్ తీసుకునేలాగా డిజైన్ చేయబడిందండి. సో ఎవ్రీ మంత్ కూడా up to twenty percent profit అనేది ప్రతి ఒక్కరు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ మీద చేసుకోవచ్చు. సో ఇక్కడ కీ ఫీచర్స్ వచ్చేసి మనకి కన్సిస్టెంట్గా డైలీ ప్రాఫిట్స్ ఉంటాయి, లో రిస్క్ హై ప్రాఫిట్ ఉంటుంది, గ్లోబల్ ట్రేడింగ్ నెట్వర్క్ ఉంటుంది, లైవ్ డాష్బోర్డ్ యాక్సెస్ ఉంటుంది, ఎనీ టైం విత్డ్రాల్ అనేది మనం తీసుకోవచ్చు. So buy on one exchange and sell on another.
ఏఐ బాట్ లైసెన్స్ అనేది మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ సింగిల్ బాట్ ప్లాన్ వచ్చేసి దీని యొక్క price one twenty five dollars అనేది ఉంటుంది. అండ్ దీని వ్యాలిడిటీ వన్ ఇయర్ అయితే ఉంటుంది. సో వన్ ఇయర్ వరకు మీకు ఇది ట్రేడింగ్ అనేది చేసి పెడుతుందండి. సో ఇక్కడ మంత్లీ ప్రాఫిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది చూసుకున్నట్లయితే for example hundred dollars profit అనేది మీకు జనరేట్ అయినట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి మీకు షేర్ చేయడం జరుగుతుందండి ఇన్వెస్టర్కి. ఫ్యూయల్ ఫీ అంటే ఏదైతే జిఎస్టీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వాటికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది తీసుకుంటారు. Level plan payout, so level income ఏదైతే ఉంటుందో దానికి ట్వంటీ పర్సెంట్ అనేది తీసుకుంటారు. ఐబీ ప్లాన్ ప్రమోటర్స్, సో ఈ ప్రమోటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫైవ్ పర్సెంట్. సో వచ్చే హండ్రెడ్ డాలర్స్ ప్రాఫిట్ జనరేట్ అయ్యే హండ్రెడ్ డాలర్స్ ప్రాఫిట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ కనుక చూసుకున్నట్లయితే referral income, generation income, ranks and rewards, rapid rise bonus, matching bonus, leadership pool income, trading profit income. So ఇలా టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అయితే ఉన్నాయి. ముందుగా రిఫరల్ ఇన్కమ్ వచ్చేసి మనకి రిఫర్ అండ్ ఎర్న్కి టెన్ డాలర్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఒక బాట్ పర్చేస్ మీద. So twenty percent level distribution income అనేది మనం చూసుకున్నట్లయితే లెవెల్ వన్ నుంచి ఫైవ్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లెవెల్ టూ నుంచి two point five percent, level three నుంచి ఎయిట్ వరకు one percent per each level అనేది ఇస్తున్నారండి. లెవెల్ నైన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఈచ్ లెవెల్కి zero point five percentage, level sixteen నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఈచ్ లెవెల్కి zero point two five percentage, level twenty six నుంచి థర్టీ వరకు ఈచ్ లెవెల్కి జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ కండిషన్ కూడా ఉందండి. అదేంటంటే లెవెల్ త్రీ నుంచి ఎయిట్ వరకు మీరు ఈ లెవెల్ ఇన్కమ్కి ఎలిజిబుల్ అవ్వాలి అంటే కనుక మీకు ఖచ్చితంగా టూ డైరెక్ట్ జాయినింగ్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. లెవెల్ నైన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఎలిజిబుల్ అవ్వాలంటే మీకు ఫోర్ డైరెక్ట్ జాయినింగ్స్ కావాలి. లెవెల్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే సిక్స్ డైరెక్ట్ జాయినింగ్స్ అనేది కావాలి. లెవెల్ ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ వరకు మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే టెన్ డైరెక్ట్ జాయినింగ్స్ అనేటివి మీకు కావాల్సి ఉంటుంది. So bot fee distribution plan అనేది చూసుకున్నట్లయితే లెవెల్ వన్కి ten dollars direct referral income, level టూకి ఫైవ్ డాలర్స్, లెవెల్ త్రీకి త్రీ డాలర్స్, లెవెల్ ఫోర్కి టూ డాలర్స్, లెవెల్ ఫైవ్ నుంచి థర్టీ వరకు జీరో పాయింట్ ఫైవ్ డాలర్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో లెవెల్ త్రీ ఇన్కమ్ మీకు రావాలి అంటే టూ డైరెక్ట్ జాయినింగ్స్ ఉండాలి. లెవెల్ ఫోర్ నుంచి కావాలనుకుంటే ఫోర్ డైరెక్ట్ జాయినింగ్స్ కావాలి. నెక్స్ట్ లెవెల్ ఫైవ్ నుంచి థర్టీ వరకు ఈ లెవెల్స్ అనేవి ఓపెన్ అవ్వాలంటే టెన్ డైరెక్ట్ జాయినింగ్స్ అనేది ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అంటే ఎవ్రీ బాట్ మ్యాచింగ్ మీద మీకు టెన్ డాలర్స్ అనేది మ్యాచింగ్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. సో పర్ డే క్యాపింగ్ వచ్చేసి ఇక్కడ ట్వంటీ వన్ హండ్రెడ్ డాలర్స్ అనేది మీరు ఈ మ్యాచింగ్ ఇన్కమ్ నుంచి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడ్ రైజ్ బోనస్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ బోనస్. సో దీనికి ఎలా ఎలిజిబుల్ అవ్వాలి అంటే థర్టీ డేస్లో మీరు మినిమం డైరెక్ట్గా ఒక టెన్ బాట్స్ని రిఫర్ చేయాల్సి ఉంటుంది. అండ్ సిక్స్ బాట్ మ్యాచింగ్స్ అనేటివి ఎవ్రీ మంత్ అవుతున్నాయంటే కనుక మీకు ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ కూడా మీకు ట్వంటీ ఫైవ్ డాలర్స్ ఇవ్వడం జరుగుతుంది ట్వెల్వ్ వీక్స్ వరకు. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి టోటల్ టర్న్ ఓవర్లో వన్ పర్సెంట్ అనేది తీసి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి.
నెక్స్ట్ వచ్చేసి రాయల్ సిల్వర్కి మీరు ఎలిజిబుల్ అయినట్లయితే మీకు ఎవ్రీ వీక్ కూడా సెవెంటీ ఫైవ్ డాలర్స్ అనేది మీకు రివార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ఇంపీరియల్ గోల్డ్కి మీరు ఎలిజిబుల్ అయినట్లయితే హండ్రెడ్ డేస్లో మీకు ల్యాప్టాప్ లేదా five hundred dollars one time reward అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి లీడర్షిప్ పూల్ ఇన్కమ్. సో ఇక్కడ మనకి ఫస్ట్ వచ్చేసి ప్లాటినం సర్కిల్ ఉందండి. ఇక్కడ ఏంటంటే మనకి గ్లోబల్ టర్న్ ఓవర్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So imperial gold rank owners ఎవరైతే ఉంటారో, అంటే ల్యాప్టాప్ అచీవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది వస్తుంది. మంత్లీ బిజినెస్ టార్గెట్ వచ్చేసి ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ డాలర్స్ అనేది ఉంటుంది. సో మీకు royalty fund zero point five percent అండి. మీ యొక్క వీకర్ లెగ్లో ఎంతైతే డిపాజిట్ అయిందో దాని నుంచి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది రాయల్టీ ఫండ్ కింద. నెక్స్ట్ వచ్చేసి క్రౌన్ డైమండ్. దీనికి ఎలిజిబుల్ అయినట్లయితే మీకు గ్లోబల్ టర్న్ ఓవర్ నుంచి త్రీ పర్సెంట్ వస్తుంది. అండ్ రాయల్టీ ఫండ్గా మీ యొక్క టీం నుంచి ఏదైతే వీకర్ లెగ్లో డిపాజిట్ అయిన ఫండ్ ఉందో దాని నుంచి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మంత్లీ బిజినెస్ టార్గెట్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ డాలర్స్ అండి. సో ఈ ఫిఫ్త్ ర్యాంక్ ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి మాత్రమే రావడం జరుగుతుంది. అండ్ అలాగే హండ్రెడ్ బాట్స్ పెయిర్ మ్యాచింగ్ అనేది ఎవ్రీ మంత్ కూడా అవుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రెసిడెన్షియల్ ఇలైట్ అండి. దీనికి వచ్చేసి two percent global turn over నుంచి ఇస్తున్నారు. అండ్ అలాగే మీ యొక్క వీకర్ లెగ్లో ఉన్న బిజినెస్ నుంచి zero point five percent royalty fund అనేది ఇస్తున్నారు. టూ హండ్రెడ్ బాట్స్ అనేది ఎవ్రీ మంత్ పేరింగ్ అయితే అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి లెగసీ క్లబ్ అండి. ఇక్కడ one point five percent global turn over నుంచి ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి మీ వీకర్ లెగ్లో ఉన్న బిజినెస్ నుంచి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఎవ్రీ మంత్ ఇవ్వడం మీకు జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మ్యాచింగ్ బోనస్ అండి. ఇది వచ్చేసి మనకి five percent override on teams matching income. అంటే మీ యొక్క మ్యాచింగ్ ఇన్కమ్, మీ యొక్క టీం నుంచి మీకు ఒక థౌజండ్ డాలర్స్ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది వచ్చిందనుకోండి, దాని నుంచి మళ్ళీ ఫైవ్ పర్సెంట్ అనేది ఎక్స్ట్రా ఓవర్ రైడ్ ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదే ఇక్కడ over ride matching bonus. So ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది చూసుకున్నట్లయితే మనకి లెఫ్ట్ రైట్ పెయిర్ మ్యాచింగ్కి టెన్ డాలర్స్ పర్ పెయిర్ అనేది రావడం జరుగుతుంది. ఒక రోజుకి వచ్చేసి మనం ట్వంటీ వన్ హండ్రెడ్ డాలర్స్ అనేది ఇక్కడ ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అన్మ్యాచ్డ్ బాట్స్ ఏవైనా ఉంటే అవి క్యారీ ఫార్వర్డ్ అయిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి లైఫ్ టైం రివార్డ్స్ అండి. సో ఇక్కడ బాట్ మ్యాచింగ్స్ అనేటివి ట్వంటీ ఫైవ్ కంప్లీట్ అయితే మీకు హండ్రెడ్ డాలర్స్ ఫండ్ అనేది రివార్డ్గా రావడం జరుగుతుంది. ఫిఫ్టీ బాట్ మ్యాచింగ్స్ కంప్లీట్ అయితే త్రీ హండ్రెడ్ డాలర్స్ వర్త్ గల ఆండ్రాయిడ్ ఫోన్ అనేది రివార్డ్గా వస్తుంది. హండ్రెడ్ మ్యాచింగ్స్ అనేవి కంప్లీట్ అయితే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వర్త్ గల యాపిల్ ఐపాడ్ అనేది రావడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ మ్యాచింగ్స్ అనేవి కంప్లీట్ అయితే త్రీ థౌజండ్ డాలర్స్ వర్త్ గల మ్యాక్బుక్ ప్రో అండ్ అలాగే ఐఫోన్ అనేది రావడం జరుగుతుంది. థౌజండ్ బాట్ మ్యాచింగ్స్ కంప్లీట్ అయితే ఫైవ్ థౌజండ్ డాలర్స్ వర్త్ గల గోల్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టూ థౌజండ్ మ్యాచింగ్స్ కంప్లీట్ అయితే టెన్ థౌజండ్ డాలర్స్ వర్త్ గల విటారా కార్ అనేది ఇస్తున్నారు. ఫైవ్ థౌజండ్ మ్యాచింగ్స్ అనేది కంప్లీట్ అయితే Twenty five thousand dollars worth గల క్రీటా ఆటోమేటిక్ కార్ అనేది ఇస్తున్నారు. టెన్ థౌసండ్ డాలర్స్ అనేది కంప్లీట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ వర్త్ గల Mercedes Benz C class car అనేది రివార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. Twenty five thousand matchings complete అయితే హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ వర్త్ గల రేంజ్ రోవర్ కార్ ఇస్తున్నారు. ఫిఫ్టీ థౌసండ్ మ్యాచింగ్స్ కంప్లీట్ అయితే two lakh fifty thousand dollars worth గల పార్ష కార్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వన్ ల్యాక్ మ్యాచింగ్స్ అనేది కంప్లీట్ చేసుకుంటే five hundred thousand dollars worth గల బంగ్లా అనేది రివార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. Two lakh fifty thousand matchings అనేది కంప్లీట్ అయితే వన్ మిలియన్ డాలర్స్ వర్త్ గల రోల్స్ రాయిస్ ఫ్యాంటమ్ కార్ని రివార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ఫైవ్ ల్యాక్ మ్యాచింగ్స్ అనేది కంప్లీట్ అయితే two point five million dollars private yacht అనేది మీకు రివార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. వన్ మిలియన్ మ్యాచింగ్స్ అనేది కంప్లీట్ అయితే ఫైవ్ మిలియన్ డాలర్స్ వర్త్ గల లగ్జరీ విల్లా మీకు దుబాయ్లో ఇవ్వడం జరుగుతుందండి. సో ఓవరాల్గా రివార్డ్స్ అయితే ఇవి. సో మనం ఈ యొక్క ప్లాన్ని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అనుకుంటే ఆడిటెడ్ స్మార్ట్ కాంట్రాక్ట్స్ అయితే ఉంటాయి, రియల్ ఆర్బిట్రేజ్ ప్రాఫిట్స్ అనేవి ఉంటాయి, ఏఐ డ్రివన్ స్ట్రాటజీ ఉంటుంది, global business opportunity, transparent and reliable, low risk, quick execution and అలాగే మంచి రిటర్న్స్ అనేవి కూడా రావడం జరుగుతుంది. సో ఇందులో ఎలా జాయిన్ అవ్వాలి అంటే ప్రతి ఒక్కరు కూడా వన్ ట్వంటీ ఫైవ్ డాలర్స్తో వాళ్ళ యొక్క రోబోట్ని అనేది పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మీరు మీ యొక్క టీమ్ని కూడా ఇన్వైట్ చేసుకొని డైలీ రివార్డ్స్ అనేటివి మీరు ఎర్న్ చేసుకోవచ్చు, ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా కాన్సెప్ట్ అయితే ఇదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఇందులో అయితే జాయిన్ అవ్వచ్చు. Thank you.